నేటి ఉదయం టౌన్ హాల్ నందు మ్యారేజ్ మీడియేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆంధ్ర ప్రదేశ్ ఆధ్వర్యంలో నెలవారీ సమావేశ కార్యక్రమం ఏర్పాటు చేశారు. జిల్లా అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి, జిల్లా మహిళా అధ్యక్షురాలుగా మమతారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, ముంగర వెంకట రమణయ్య, మస్తాన్ రెడ్డి, పామూరు సుధాకర్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, మేకల మధుసూదన యాదవ్, పుల్లారెడ్డి, గుమ్మడి వెంకటలక్ష్మి, పెద్దిరెడ్డి పద్మావతి రెడ్డి, మస్తాన్ రెడ్డి తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు నలుమూలల నుండి 250 మంది మ్యారేజ్ మీడియేటర్లు హాజరయ్యారు అని తెలియజేస్తూ ఆకులు మమత రెడ్డి పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టిడిపి స్థానిక నాయకులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
తరపున మేము మీటింగ్ జరపబడింది. జిల్లా కమిటీ మెంబర్లు వచ్చి జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు విజయభాస్కర్ రెడ్డి గారు, జిల్లా మహిళా అధ్యక్షురాలుగా చిట్టమూరు మమతారెడ్డి, ఉపాధ్యక్షులు పద్మక్క గారు, మస్తాన్ రెడ్డి గారు, ముంగమూరు వెంకటరమణయ్య గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ఈ మొత్తం జిల్లా కమిటీ మెంబర్స్ అండి. దీని తరపున మేము ఈ మ్యారేజ్ మీడియేటర్ అసోసియేషన్ ని నెల్లూరు టౌన్ హాల్లో మాక్సిమం 3 ఇయర్స్ నుంచి మేము చేస్తున్నామండి. మాకు సహకరించే మెయిన్ అమరావతి కృష్ణారెడ్డి గారు, అమరావతి కృష్ణారెడ్డి గారి సహకారంతో 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ఈ రోజు పాపం రాలేకపోయారు, ఏదో అన్నకి ఇంపార్టెంట్ కార్యక్రమం ఏదో జరిగిందని రాలేమన్నారు. దానికి మాకు చాలా బాధాకరంగా ఉంది. ప్రతి ఇయర్ అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. ఈసారి వాళ్ళు రానందుకు చాలా బాధగా ఉంది. అంతేకాకుండా ఇక్కడికి విచ్చేసిన మా లీడర్లు, కార్పొరేటర్లు, పడారుపల్లి 23వ డివిజను దుద్దుగుంట శ్రీనివాసరెడ్డి గారు, పామూరు సుధాకర్ రెడ్డి గారు, పాతపాటి పుల్లారెడ్డి గారు, మేకల మధుసూదన్ గారు, ఇక్కడికి పడారుపల్లి క్రాంతి మహిళా మండలి వెంకటలక్ష్మమ్మ గారికి మాకు సహకరించి ఈ మీటింగ్ కి విచ్చేసిన అతిథులకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని జరపడం మాకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ పెళ్లి అనేది చాలా పవిత్రమైనది, చాలా పవిత్రమైన సబ్జెక్టు. ఈ పవిత్రమైన ఈ వృత్తిని చేస్తున్న మా మ్యారేజ్ మీడియేటర్ అసోసియేషన్ తరఫున అందరికీ కృతజ్ఞతలు. ఇలాగే మేము ఒక మంచి పని చేస్తున్నామని మేము అనుకుంటున్నాము. కానీ పేరెంట్స్ గా కూడా వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉంటారు ఈ కార్యక్రమం చేసే దానికి.
ముఖ్య ఉద్దేశం అది. ఒకరికొకరు పరిచయాలు అయ్యి పెళ్లిళ్ళు స్వర్గంలో జరుగుతాయి అంటారు. దానికి మధ్యవర్తులుగా మేము చేయడం అనేది చాలా గొప్ప విషయము. అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ఇక్కడికి విచ్చేసిన ప్రెస్ వాళ్ళకి, మీడియా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకి అందరికీ కృతజ్ఞతలు. Thank you.
ఇక్కడ ప్రతి సంవత్సరం కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఇయర్ మీడియేటర్స్ అందరినీ పిలిచి వాళ్ళందరికీ ఒకరికొకరు పరిచయాలు పెంచుకొని సమాజంలో కొంతవరకు హెల్ప్ అవ్వాలని ప్రతి సంవత్సరం చేస్తున్నాము. ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాము ఇది. ఈ మ్యారేజ్ మీడియేటర్స్ అందరూ వచ్చి నాయకులు, మాకు పెద్దలు అమరావతి కృష్ణారెడ్డి గారు అందరి సహకారంతో, శ్రీనివాసరెడ్డి గారు, పాముల సుధాకర్ రెడ్డి గారు అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.